Welcome to Just a Minute Jesus. ఎఫెసీ ఐదు పద్నాలుగు, నిద్రించిన నీవు మేల్కొని మృతుల నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఆధ్యాత్మిక మేలుకొలుపు సందేశాన్ని తెలియజేయడం జరిగింది. నేడు క్రైస్తవ లోకంలో అనేక మంది క్రీస్తు యొక్క వెలుగును, క్రీస్తు యొక్క మహిమను, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని ఈ లోకానికి చాటి చెప్పకుండా ఆధ్యాత్మికమైన నిద్రలో వారు జీవిస్తున్నారని అపోస్తలుడైన పౌలు గొప్ప హెచ్చరిక చేయడం జరిగింది. అందుకే దేవాదేవుడు సార్ది సంఘంతో కూడా మాట్లాడుతూ, జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉంది కానీ నీవు మృతుడివే. అంటే అనేక మంది పేరుకే జీవిస్తూ ఉన్నారు కానీ మృతమైన జీవితాన్ని వారు జీవిస్తున్నారంటూ దేవుడు కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. రెండవ దినవృత్తాంత గ్రంథములు ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన వారి దేశాన్ని స్వస్థపరుస్తాను, వారి ప్రార్థన ఆలకిస్తాను, వారిని గొప్పగా హెచ్చిస్తానంటూ దేవాదేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆధ్యాత్మికమైన నిద్ర నుంచి మనం విడుదల పొందాము. ఆమేన్.